786 news channel media, your voice our report.
ఒక గొప్ప చరిత్ర ఉంది. వేల సంవత్సరాల నుంచి మత సంవత్సరం ఒక వేదిక వచ్చేసి భారతదేశం. ఈ భారతదేశాన్ని మనం చూసాం, 700 సంవత్సరాలు ముస్లింస్ పరిపాలించారు. ఆ తర్వాత 200 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించారు. ఏ రోజు కూడా భారతదేశంలో వివక్ష అన్న మాట లేదు. ముస్లింలు పరిపాలించినప్పుడు కానీ, ఆ తర్వాత ఆంగ్లేయులు పరిపాలించినప్పుడు కానీ వివక్ష, ఈ మతము ఆ మతము, ఈ కులము ఆ కులం అనే పరిస్థితి లేకుండా ఉన్న భారతదేశంలో భారతదేశ స్వాతంత్రం సాధించుకునేటప్పుడు ఏమాత్రం ఆ స్వాతంత్ర సంగ్రామంలో పాత్ర లేని పార్టీ ఒకటి, వివక్ష పూరిత ఫ్యాసిస్టు పార్టీ మన భారతదేశానికి దరిద్రంగా దాపురించింది. ఆ పార్టీ కొన్ని సంవత్సరాల తర్వాత, 50-60 సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసిన కుట్రలో బలంగా వాళ్ళు ఏంటంటే భారతదేశంలో ఈ మతతత్వం, కులతత్వాన్ని ప్రేరేపిస్తూ ఆఖరికి భారతదేశాన్ని పరిపాలించే స్థాయికి వచ్చింది. ఆ స్థాయికి వచ్చిన తర్వాత వీరు ప్రజలకు చేసే సేవ ఏమీ లేకుండా కేవలం వివక్ష, కులాల మతాల మీద, ముస్లింల మీద, క్రైస్తవుల మీద, దళితుల మీద చేసే కుట్రలతోనే వాళ్ళు ఏంటంటే పరిపాలిస్తున్నారు. ఏదైనా ఉద్యోగాలు అన్నారు, 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఆ ఉద్యోగాల విషయం అడిగితే ముస్లిం బాబ్రీ మసీద్ పగలగొట్టాము కదా, అక్కడ రామ మందిరం కట్టామంటారు. ఇంకోటి ఏమైనా సమస్య దానికి ఏమంటారంటే హిజాబ్ని తీసేయడానికి చట్టం చేశాము కదా అంటారు. ఇంకో విషయం అడిగితే ఇంకో ముస్లింల మీద తీసుకున్న చర్యలు చెప్పి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. కానీ ఒక పరిపాలన, ఒక భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్లే పరిస్థితి ఏమి, ఎటువంటి కార్యక్రమాలు వాళ్ళ దగ్గర లేవు. ఇప్పుడు తాజాగా ఇప్పుడు వాళ్ళ గ్రాఫ్ పడిపోయింది. బీజేపీ గ్రాఫ్ ఏంటంటే బీజేపీ పరిపాలన మీద భారతదేశం అంతా భ్రమలు తొలగిపోయిన తర్వాత వాళ్ళు ఒక వాట్సాప్ యూనిటీ ప్రోగ్రామ్ చేశారు. ముస్లింల మీద పెద్ద సమస్య ఎన్ఆర్సీ, సిఏఏ కాదు, అంతకంటే పెద్ద సమస్య ఒకటి తీసుకువచ్చి భారతదేశంలో ప్రజల కాన్సన్ట్రేషన్ ని దారి మళ్లించాలని చెప్పేసి చేసిన కుట్ర. ఈ కుట్రలో భాగస్వాములు వీళ్ళకంతా ఇతర పార్టీలంతా టీడీపీ కానీ నితీష్ కుమార్ పార్టీ కానీ ప్రతి ఒక్కటి ఏంటంటే వాళ్ళ మధ్యలో పడిపోయారు. వాళ్ళకి వీళ్ళ కుట్ర అర్థం కావడం లేదు. ఈ దేశ ద్రోహుల కుట్ర అర్థం కాకుండా వాళ్ళ ఉచ్చులో మునిగిపోయారు వాళ్ళు. దీనివల్ల వాళ్ళ పార్టీలు నామరూపం రూపం లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. అందువల్ల దయచేసి ఈ పార్టీలు బీజేపీ పార్టీకి మద్దతు ఉపసంహరించుకుని ముస్లింలకు అడ్డగానే నిలబడాలా. అదే ధర్మం, అదే న్యాయం, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలా భారతదేశంలో అంటే తప్పకుండా ఈ ధర్మబద్ధమైన ఈ బిల్లుకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.